నెల్లూరు నగరంలోని 3, 10, 39, 48 డివిజన్లలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కమిషనర్ నందన్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ప్రజా దర్బార్కు విశేష స్పందన కూడా లభించింది. ముఖ్యంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, స్ట్రీట్ లైట్లు, డ్రైన్లు, ఆధార్ కార్డు, పలు రకాల స్కీమ్లు అర్జీ రూపంలో ప్రజలు అందించారని కమిషనర్ నందన్ తన దృష్టికి తీసుకొచ్చినట్టు మంత్రి వెల్లడించారు. ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలను వెంటనే పరిష్కార మార్గం చూపుతామని వారికి భరోసా కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రతి సోమవారం స్పందన కార్యక్రమంలోనే కాకుండా దూరాభావం ఉన్నవారికి ఇంటి వద్దకే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ స్వరాజ్య స్థాపనకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని స్థానిక టీడీపీ నేతలు తెలిపారు. ప్రజా దర్బార్లో వచ్చిన 326 సమస్యల అర్జీలను వెంటనే పరిష్కార మార్గం చూపాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. ప్రజా దర్బార్లో టీడీపీ నేతలు మానవత్వాన్ని చాటుకున్నారు. దగ్గరుండి సమస్యలను అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అమ్మ, అవ్వ, అక్క, తమ్ముడు అంటూ ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని వారికి హామీ ఇవ్వడంతో ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నెల్లూరు కాన్స్టిట్యున్సీ, సిటీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మరియు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 4 డివిజన్స్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 3వ డివిజను, 10వ డివిజను, 48వ డివిజను, 39వ డివిజను 4 ప్రాంతాల్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి వారికి ఉన్నటువంటి వివిధ రకాల ఫిర్యాదులు మరియు సర్వీసుల కోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమం ప్రతి డివిజన్లోనూ జరుగుతుంది. ఈ 4 డివిజన్స్లో నలుగురు స్పెషల్ ఆఫీసర్లు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా వారికి ఉన్నటువంటి అవసరాలు, ముఖ్యంగా roads, drains, lights, sanitation related issues కానివ్వండి, వీటి మీద ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే కనుక మా దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా రాలేనటువంటి వారు మనకి పురమిత్ర యాప్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. పురమిత్ర యాప్ ద్వారా మీకున్నటువంటి సమస్యలను, మీకు కావాల్సిన సర్వీసుల్ని తెలియజేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ కార్యక్రమం అనేటువంటిది ఇక నుంచి ప్రతి డివిజన్లోనూ రోజు మార్చి రోజు ప్రతి డివిజన్లో జరుగుతుంది. ఒకే డివిజన్లో ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా కంటిన్యూ అవుతుంది. అంటే ప్రతి సోమవారం రాష్ట్ర ప్రభుత్వం మనకి ప్రజా ఫిర్యాదుల దినోత్సవాన్ని ఇప్పటికే నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి అదనంగా ఎవరైనా సరే సోమవారం నాడు మున్సిపల్ ఆఫీస్కో లేదా కలెక్టరేట్కో వెళ్ళి ఫిర్యాదులు ఇవ్వలేనటువంటి వారు స్థానికంగా ఉండేటువంటి మీ డివిజన్స్లోనే మీ ప్రజా సమస్యలని తీసుకునేందుకు, వాటిని పరిష్కరించేందుకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు 48వ డివిజన్లో ప్రజా దర్బార్ అంటే ప్రజలకు అధికారుల అండ ఉండాలా, అధికారులు తోడ్పాటు ఉండాలా, అలాగే నాయకులు కూడా వాళ్ళకి తోడ్పాటు ఉండాలా. అందుకని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టినందుకు అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మంత్రి నారాయణ సార్కి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ వార్డు అధ్యక్షుడు పెంచలయ్య గారు, అలాగే ఇక్కడ డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారు, మన కో క్లస్టర్ జాఫర్ గారు, కంచి కృష్ణ, గణేష్ కుమార్, మన మదన్ గారు, వీళ్ళందరూ ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. అంటే ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించే విధంగా మనం చేపడుతున్నాం. కానీ కొన్ని సమస్యలు ప్రజలకి అర్థం కానాటి అధికారులు ఒక స్పందనతో, ఒక ప్రేమతో వాళ్ళ పనులు చేసి పెడితే అది ఎప్పటికి కూడా వాళ్ళు మర్చిపోలేరు. అంతేగాని ఈ పని ఇక్కడ కాదు పోండి అని చెప్పి అట్లా చెప్పకుండా ప్రజలకి ఎంత అవసరమో అంత మనం తోడ్పాటు ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే గతంలో లాగా రౌడీజము, దుర్మార్గము ఏదో చేసి వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకో. ఇప్పుడు పార్టీలతో అతీతంగా ఏ పార్టీ అయినా మనం ప్రేమతో చేస్తే మనం గుర్తుండిపోతాం. ఇది ఒక్కటే నేను కోరుకునేది అధికారులు. కానీ ఈరోజు 30 సమస్యలు వచ్చాయి. 30 సమస్యలో ఎన్ని పరిష్కారం చేశారో అది కూడా మళ్ళా ఈవినింగ్ కల్లా తెలుస్తుంది. అందరూ స్పందన బాగుంది. ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు మన ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ మంత్రి గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది మా యువ నాయకుడు లోకేష్ గారి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి శాసనసభ్యులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రజల వద్దనే పాలన అని గతంలోనే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. దానికి తోడు ఈరోజు ప్రజలందరినీ కూడా ఎక్కడో ఎంఆర్ ఆఫీసో, ఆర్డీఓ ఆఫీసో, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళు పనులు కాలేదని బాధపడకూడదని వాళ్ళ ఉన్న ప్రాంతాల్లోనే అక్కడున్న ప్రజాప్రతినిధులతో కలిసి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో అధికారులు, సచివాలయం వాళ్ళు, అదేవిధంగా ప్రెసిడెంట్లు, క్లస్టర్స్, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరు కలిసి, పార్టీ టీం అంతా కలిసి పనిచేసే విధంగా కార్పొరేటర్లు అందరు కూడా కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్న సమస్యలను ఏదైతే వస్తున్నాయో వాటిని అన్నిటికి కూడా ప్రజలకు వివరించడంతో పాటు ప్రజలకు అవి ఎప్పటి లోపల అవుతాయని కూడా చెప్పడానికి కూడా ఈ వేదిక ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చూస్తే ఈరోజు నెల్లూరు సిటీలో మొట్టమొదట 3, 10, 48, 39 డివిజన్స్లో ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రోజు మార్చి రోజు 4 డివిజన్స్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ 15 రోజులకు ఒకసారి రిపీటెడ్గా ఆ డివిజన్స్లో జరుగుతూ ఉంటాయి. దీంట్లో అర్జీలు ఏదైతే తీసుకుంటే ఇప్పుడు ఎక్కువ శాతం అర్జీలు పెన్షన్స్కి రావడం జరిగింది. దాంట్లో అర్హులైన వాళ్ళు ఎంతమంది, అర్హులు కాని వాళ్ళు ఎంతమంది కూడా ఇక్కడే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆధార్లో తప్పు డేట్ తప్పు ఏజ్ ఉంటుంది, కానీ పాపం తెలియక వచ్చి మాకు పెన్షన్ రాలేదని చెప్తున్నారు. సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు చెప్తూ ఉన్నారు. ఇదే కాకుండా ముఖ్యమైన సమస్య టిడ్కో హౌసెస్ది, అది కూడా నారాయణ సారు ఎప్పటికప్పుడు వాటిని అన్నింటినీ కూడా తీసుకొని ఎవరైతే డబ్బులు కట్టి వద్దంటారో వాళ్ళ డబ్బులు రిటర్న్ చేయమని చెప్పి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లేకపోతే వాళ్ళకి ఇల్లే కావాలంటే ఇవ్వడం జరుగుతుందని చెప్పి నారాయణ సార్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు అర్జీ రూపంగా తీసుకొని వాటి అన్నిటి పరిష్కారం చేసి వాటి ఉన్న ఆన్సర్స్ అన్నీ కూడా 15 రోజులకు ఒకసారి మళ్ళీ ప్రజల వద్దకే తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఎవరికైనా సమస్యలు ఉన్న అటు రోడ్డు కానీ, మెయింటెనెన్స్ వర్క్స్, లైట్స్ కానీ, శానిటేషన్ కానీ, వీటన్నిటి మీద కూడా ఎవరైనా అర్జీలు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చి వాటి అన్నిటి కూడా అధికారులు అందరూ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమం సద్వినియోగం చేసుకో. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నారాయణ గారు నెల్లూరు నగరానికి ఒక అదృష్టంగా భావిస్తున్న మేమందరం ఈరోజు ప్రజలకు కూడా ఈ అదృష్టం ఏదైతే ఓటు వేసి గెలిపించారో వాళ్ళందరూ సమస్యలు తీర్చడానికి ముందుకు వస్తున్నారు Narayana sir. Thank you sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మనం 48వ డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి క్లస్టర్ ఇన్ఛార్జు ధర్మవరం సుబ్బారావు గారు, అదేవిధంగా ఇక్కడ ప్రెసిడెంటు మన పెంచలయ్య గారు, అదేవిధంగా మన కార్పొరేషన్ అధికారులందరూ ఇక్కడ రావడం జరిగింది. మనం ఇక్కడి నుంచి ఇక్కడ కూర్చొని మన 48వ డివిజన్ ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని సమస్యలు ఎక్కడికక్కడే అధికారుల సమక్షంలో పరిష్కరించడం జరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కారం కానివి మనం నారాయణ సార్ దృష్టికి, అదేవిధంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే కొత్త పెన్షన్ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, కొంతమంది వికలాంగులు పెన్షన్ కావాలని చెప్పి రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది హౌస్ సైట్స్ అప్లై చేస్తున్నాం సార్, వచ్చిందా లేదా అని అడగడానికి కొంతమంది వచ్చారు. కొత్తగా అప్లై చేసుకోవడానికి కొంతమంది వచ్చారు. అదేవిధంగా కొంతమంది రేషన్ కార్డులో స్ప్లిట్ ఆప్షన్ ఇంకా రాలేదు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మన ఫ్యామిలీని డివైడ్ చేయాలని చెప్పి రావడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఫ్యామిలీస్ని డివైడ్ చేసే ఆప్షన్ ఇంకా రాలేదమ్మా, తొందరలో వస్తుంది, మనము నారాయణ సార్ దృష్టికి తీసుకుపోతామని చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళని గౌరవంగా మాట్లాడి వాళ్ళని పంపించడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకునేది, మన డివిజన్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఏ చిన్న సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొని వస్తే కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేయబడతాయి. కొన్ని పరిష్కారం కానివి మనం నారాయణ సార్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాము. ఇది ఇక్కడ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమము మన డివిజన్లో పెట్టడం మనకు చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మంత్రివర్యులు లోకేష్ బాబు గారు మన సెంట్రల్ ఆఫీస్లో ప్రతి నెల ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన డివిజన్లో కూడా పెడితే బాగుంటుందని చెప్పి మన నారాయణ సార్ గారు ప్రతి డివిజన్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు దగ్గరగా తెలుసుకొని పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ చాలా సంతోషంగా ఎప్పుడు లేని విధంగా మన సైడ్ కాలువలను కానివ్వండి, ఏదైనా నారాయణ సార్ వచ్చిన తర్వాత మన నగరం చాలా అభివృద్ధి చెందింది. పార్కులు చూస్తే ఎంతో అందంగా ఉన్నాయి. అదేవిధంగా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా విఆర్ హై స్కూల్ తయారు చేయడం, ఇక్కడ స్లమ్ ఏరియాలోని పిల్లలందరూ మన విఆర్ హై స్కూల్లో చదువుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ నారాయణ సార్కి ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరికీ మనం ఒకటే కోరుకునేది, మీ ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము నారాయణ సార్ దృష్టికి తీసుకుపోయి పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులందరి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను 48 డివిజన్ ప్రెసిడెంట్. నేను ఇక్కడ రాష్ట్ర గవర్నమెంటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కానీ ప్రజల సమస్యలు దగ్గరుండి తెలుసుకొని వాటిని పరిష్కారం చేసే మార్గాన్ని ఈ ప్రజా దర్బార్తో ప్రారంభించారు. ఇది చాలా మంచి కార్యక్రమం. వార్డు మీద ప్రతిదీ నారాయణ సారు దృష్టికి పోగానే పరిష్కారాలు అవుతున్నాయి. అయినా కానీ ప్రజా దర్బారు అనే డైరెక్ట్ ప్రజలే వచ్చి వాళ్ళ సమస్యలని పరిష్కరించే మార్గాన్ని ఇది పెట్టడం మంత్రివర్యులు నారాయణ సార్కి ఇది చాలా విలువైన కార్యక్రమం. దీన్ని ప్రతి ఒక్క ప్రజలు 48 డివిజన్ తరపున ప్రజలు మొత్తం దీన్ని వినియోగించుకోవాలని, వెంటనే పరిష్కారం అయ్యే మార్గాన్ని ఎత్తుక్కునే దానికి ఇది మంచి అవకాశం. ఇట్లాంటి వాటిల్ని మన రాష్ట్ర గవర్నమెంట్ కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, మా మంత్రి నారాయణ సార్ కానీ ఇది చేయడం చాలా విలువైన కార్యక్రమం. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.